నమస్తే, జర్నలిస్ట్ వికేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో వైస్సార్సీపీ ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి నలభై రోజులైంది ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగి వైస్సార్సీపీ ఓటమి పాలై, మరి ఆయా జిల్లాల్లో వైస్సార్సీపీ పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేయాలనేదే వైస్సార్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే చాలా జిల్లాల్లో వైస్సార్సీపీ పార్టీ అధ్యక్షుల్ని మార్చాలి, కొత్త వ్యక్తుల్ని, యువ నాయకులకి, అదేవిధంగా పార్టీలో సీనియర్లకి వైస్సార్సీపీ పార్టీ పగ్గాలు, జిల్లా అధ్యక్ష పదవులు అప్పచెప్పాలన్న ఆలోచన వైస్సార్సీపీ అధిష్టానం చేస్తున్నట్టుగా తెలిసింది. ఇదే క్రమంలో ఏలూరు జిల్లా వైస్సార్సీపీ అధ్యక్షునిగా జంగారెడ్డిగూడెంకి చెందిన జట్టి గురునాథరావు గారిని నియమించడానికి పార్టీ అధిష్టానం కూడా ఆలోచన చేస్తున్నట్టుగా నాకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. ప్రస్తుతం జట్టి గురునాథరావు గారు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఏజెన్సీ ఏరియాలో కాంగ్రెస్ పార్టీకి చాలా స్ట్రాంగ్ లీడరు జంగారెడ్డిగూడెం ప్రాంతం ఏరియాలో. ఇటీవల ఎన్నికలకు ముందు వైస్సార్సీపీ పార్టీలో ఆంధ్రప్రదేశ్ వైస్సార్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో, ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు జట్టి గురునాథరావు గారు. మరి అప్పటి నుండి వైఎస్ఆర్సీపీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పోలవరం నియోజకవర్గంలో కానీ, చింతలపూడి నియోజకవర్గంలో కానీ వైఎస్ఆర్సీపీకి ఒక ప్రముఖ నాయకుడిగా గుర్తింపు పొందారు జట్టి గురునాథరావు గారు. ప్రస్తుతం జట్టి గురునాథరావు గారు వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ వైస్సార్సీపీ అధిష్టానం జట్టి గురునాథరావు గారిని ఏలూరు జిల్లా వైస్సార్సీపీ పార్టీ అధ్యక్షుడిగా నియమించాలని ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. ప్రస్తుతం ఏలూరు జిల్లా వైస్సార్సీపీ అధ్యక్షుడిగా ఉన్న ఆళ్ళ నాని గారు కూడా జట్టి గురునాథరావు గారి పేరునే ఏలూరు జిల్లా వైస్సార్సీపీ అధ్యక్షుడిగా నియమించాలని సిఫారసు చేసినట్టుగా కూడా మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి కొద్ది రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాలకి వైస్సార్సీపీ అధ్యక్షుల్ని మార్చాలని ఆలోచన చేస్తున్న క్రమంలో కొత్త వ్యక్తులు కూడా నియమించడానికి ఆల్రెడీ కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది వైస్సార్సీపీ అధిష్టానం. అతి త్వరలోనే ఏలూరు జిల్లాకి వైస్సార్సీపీ అధ్యక్ష జిల్లా అధ్యక్షునిగా జట్టి గురునాథరావు గారి నియామకం దాదాపుగా ఖరారవుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా వైస్సార్సీపీ ఏలూరు జిల్లాలో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా జట్టి గురునాథరావు గారిని ఏలూరు జిల్లా వైస్సార్సీపీ అధ్యక్షునిగా నియమించడానికి కూడా వైస్సార్సీపీ అధిష్టానానికి కూడా వాళ్ళు రిఫరెన్స్ ఇచ్చినట్టు తెలిసింది. ఆళ్ళ నాని గారు కూడా జట్టి గురునాథరావు గారు అయితే యాక్టివ్గా ఉంటారు కాబట్టి అతను నియమించడానికి ఎలాంటి అభ్యంతరం లేదు అని పార్టీ అధిష్టానం కూడా జట్టి గురునాథరావు గారి వైపే ఆళ్ళ నాని గారు కూడా సపోర్ట్ చేశారని కూడా మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. త్వరలోనే అన్ని జిల్లాలకు వైస్సార్సీపీ కొత్త అధ్యక్షులు రాబోతున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీ, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మ్యాన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మ్యాన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.